Hello guys, welcome back to our channel. మన ఛానల్ని ఇంకా ఎవరైనా subscribe చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే మనకి గూగుల్ పిన్ అనేది ఎప్పుడు వస్తుంది అనే టాపిక్ గురించి అయితే మనం మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు గూగుల్ పిన్ రావాలంటే యూట్యూబ్ ఛానల్ ఉండాలి, ఆ నెక్స్ట్ మానిటైజేషన్ అయితే అవ్వాలి. మానిటైజేషన్లో మళ్ళీ రెండు రకాలు అయితే ఉంటాయి. First five hundred subscribers and three thousand watch hours ఉంటుంది. ఇంకోటి ఏంటి, అదేమో ఆఫ్ మానిటైజ్ అనమాట. ఏది five hundred subscribers and three thousand watch hours. మనకి ఫుల్ మానిటైజేషన్ రావాలంటే ఖచ్చితంగా one K subscribers and four thousand watch hours అయితే కంప్లీట్ అయితే ఉండాలి. ఆఫ్ అయితే రాదు. ఆఫ్ ఏదో జస్ట్ సూపర్ స్టిక్కర్స్ అవి అయితే వస్తుంది, అవి దానివల్ల మనకి మ్యాక్సిమం అయితే యూజ్ అయితే లేదు. మనకు ఖచ్చితంగా four thousand watch hours and one K subscribers అయితే ఉండాలి. నెక్స్ట్ అది అంతా అయిపోయాక మనకి మానిటైజ్గా అయితే ఎలిజిబుల్ అయితే అవుతుంది. ఆ మానిటైజ్ మనం చేసుకోగానే మనకి ఇంకా డాలర్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఆ డాలర్కి ఫస్ట్ మనం డాలర్ మనం యాడ్సెన్స్లో యాడ్ అవ్వాలంటే మనకి యూఎస్ ట్యాక్స్ అనేది ఫామ్ అయితే ఫిలప్ చేయాలి. ఆ యూఎస్ ట్యాక్స్ చేసిన తర్వాత అప్పుడైతే మనకి డాలర్స్ రావడం అయితే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మనకి వన్ టు టెన్ డాలర్స్ అనమాట. మనకి టెన్ డాలర్స్ అయితే వచ్చి ఉండాలి. నైన్ వచ్చినా రాదు. టెన్ డాలర్స్ అయితేనే మనకి first of all I D verification అయితే వస్తుంది. ఆ టెన్ డాలర్స్ అయ్యాక ఐడి వెరిఫికేషన్ చేసుకున్నాక మాత్రమే మనకి గూగుల్ పిన్ అయితే వస్తుంది. మనకి ఈ లోపల అసలుకి యూట్యూబ్ ఛానల్ పెట్టిన కాంచి యూట్యూబ్ ఛానల్ పెట్టినా రాదు, మానిటైజేషన్ అయినా రాదు. మీ యాడ్సెన్స్లో ఎప్పుడైతే టెన్ డాలర్స్ అయిపోతాయో అప్పుడు మీకు ఐడి వెరిఫికేషన్ అయితే వస్తుంది. ఆ ఐడి వెరిఫికేషన్ ఫిల్ అయిన తర్వాత మీకు రెండు నుంచి నాలుగు వారాల లోపు అయితే గూగుల్ పిన్ అయితే వస్తుంది. అందరూ యూట్యూబ్ పిన్ అది ఇది అంటారు కదా, అది గూగుల్ పిన్ అనమాట. మనకి ఇంటికి పోస్ట్ నుంచి అయితే పంపిస్తారు. ఖచ్చితంగా ఈ ఈ పోస్ట్ పంపించే వాళ్ళ నెంబరు అవి అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే అది మనకు ఒక డ్రీమ్ అనమాట. అదంతా ఒక సంవత్సరం కష్టపడితే మాత్రం రాదు, అదంతా ఒక డ్రీము. నెక్స్ట్ ఏంటంటే మనకి ఆ డాలర్స్ అవి ఇవి ఆ పిన్ కూడా ఎంటర్ చేసిన తర్వాత సిక్స్ డిజిట్స్ పిన్ ఉంటాయి అన్నమాట. అది ఎంటర్ చేశాక హండ్రెడ్ డాలర్స్ అయిన తర్వాతే మన బ్యాంకులో అడుగుతుంది. ఈ లోపు మీకు తొంభై తొమ్మిది రూపాయల డాలర్లు అయినా సరే అకౌంట్లో పడదు. మళ్ళీ వందో డాలర్ వచ్చినా దానికి ఒక టైం ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చేసరికి అయితే ఖచ్చితంగా వెయిట్ చేయాలన్నమాట. అది అనమాట. ఫస్ట్ వీక్లో అయితే మనీ అయితే పడిపోతాయి, నెక్స్ట్ నుంచి అయితే రా పడవన్నమాట. ఏదైనా ఫస్ట్ వీక్లోనే ఉండాలి. ఇప్పుడు నేను మీకు నైంటీ నైన్ డాలర్స్ వచ్చి ఆ డేటు సెవెన్ are date ఉంటుంది కదా, ఆ అకౌంట్లో మనీ పడాయి. ఆ నైట్ నుంచి మళ్ళీ ఒకవేళ మీకు హండ్రెడ్ డాలర్ పడినా సరే మళ్ళీ కౌంట్ రాదు. మళ్ళీ నెక్స్ట్ మంత్ అవి మొత్తం యాడ్ అయ్యి ఒకేసారి వస్తాయి అన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మానిటైజేషన్ అవ్వాలి, అది కూడా ఆఫ్ కాదు, ఫుల్. తర్వాత మీకు యుఎస్ ట్యాక్స్ ఇన్ఫామ్ అడుగుతుంది, అది కూడా ఫిల్ చేసిన తర్వాత మనకి డాలర్ అనేది స్టార్ట్ అయ్యడం జరుగుతుంది. నెక్స్ట్ టెన్ డాలర్స్ అయిన తర్వాత మనకి ఐడి వెరిఫికేషన్ అనేది ఒకటి ఒకటి వస్తుంది. ఆ ఐడి వెరిఫికేషన్ ఫిల్ చేశాక మనకి ఓకే అని గూగుల్ పిన్లో అది జీమెయిల్ ఉంటుంది కదా, ఆ జీమెయిల్లో మనకి your AdSense is successful అని అయితే మనకి నోటిఫికేషన్ వస్తుంది. మనకి మానిటైజేషన్ అయినాక నుంచి మనకి మొత్తం మెయిల్స్ ఏ టు జెడ్ మొత్తం చెక్ చేసుకోవాలన్నమాట. చేసుకున్నాక మనకి సక్సెస్ఫుల్ వస్తుంది కదా మెసేజ్. ఆ సక్సెస్ఫుల్ అయిన తర్వాత మనకి రెండు నుంచి నాలుగు వారాలు అది పోస్ట్ నుంచి ఇంటికి రావడానికి ఒక టూ త్రీ మంత్స్ అప్పట్లో పట్టిందంట. ఇప్పుడైతే రెండు నుంచి నాలుగు వారాలు అనే ప్రతి ఒక్కరు అదే చెప్తున్నారు. ఎవరు అడిగినా రెండు నుంచి నాలుగు వారాలు వస్తే వస్తుందంట. ఖచ్చితంగా మీరు పోస్ట్ మ్యాన్ నెంబర్ తీసేసుకొని ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇట్లా వస్తుంది అవి ఇవి అయితే మీరు చూసుకోవాలి. నేను కూడా నెంబర్స్ అవి ఇవి తీసుకొని రెడీగా ఉంచాను. ఇంకా నాకు దగ్గరలో అయితే వచ్చేసింది అనమాట. ఆ పిన్ ఎంటర్ చేశాక నాకు ఐడి వెరిఫికేషన్ ఉంటుంది. అవి ఇవి ఉంటాయి కదా మనకి ఆ ప్రూఫ్లు, పాను, పాస్పోర్ట్ అవి ఇవి అక్కడ ఎంటర్ చేశాక మనకి తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ అవి ఇవి అడుగుతుంది అనమాట. ఆ బ్యాంక్ డీటెయిల్స్ కరెక్ట్గా ఇవ్వాలి పేమెంట్ మెథడ్లో. నెక్స్ట్ ఆ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చాక ఇంకా మనకి వన్ టూ డాలర్స్ ఇంకా మన ఇష్టం, మన వీడియోస్ చేసే కొందిగా మనకి అకౌంట్లో అయితే యాడ్ అయితే అయిపోతాయి. ఖచ్చితంగా వీడియోస్ అయితే చేయాలి. మళ్ళీ పాత వీడియోస్ ఉన్నాయి కదా వాటికి కలవ అవి ఇవి అంటే కాదు, మీకు మానిటైజేషన్ అయిన తర్వాత నుంచే కౌంట్ అవుతుంది. మానిటైజ్ మానిటైజేషన్ ఆఫ్ ఆఫ్ అయినప్పుడు మీకు ఎన్ని వ్యూస్ వచ్చినా, లక్ష వ్యూస్ వచ్చినా వేస్ట్ అనమాట. మనకి కౌంట్ ఎప్పుడు మానిటైజేషన్ అయిపోగానే one K subscribers and four thousand watch hours ఉంది కదా, అది కంప్లీట్ అయినాక నుంచే మీకు అయినప్పటి నుంచి లెక్క అనమాట. మిగతా అప్పుడు మీకు one lakh, two lakhs, three lakhs views వచ్చినా మీకు యూజ్ఫుల్ అయితే అవ్వదు, బాగా గుర్తుపెట్టుకోండి ఇది. సో అలా అలా అయితే గూగుల్ పిన్ అయితే వస్తుంది అనమాట. చెప్పాను కదా మేము దానికోసమే వెయిటింగ్. మీరు అడ్రస్ కరెక్ట్గా ఇవ్వండి, ఏది పడితే అది ఇవ్వకండి. ఒక చోట ఇది ఒక చోట అయితే అయితే అది ఇవ్వకండి. ఫస్ట్ నుంచి ఏమైతే ఇస్తారో లైన్లో ఆ నెక్స్ట్ ఫామ్ ఫిలప్ అయ్యే వరకు కూడా సేమ్ అదే ఇవ్వాలి. ఎందుకంటే ఫస్ట్ అది మానిటైజేషన్కి ఒకటి ఉంటుంది, నెక్స్ట్ ఐడి వెరిఫికేషన్కి ఒకటి ఉంటుంది. సో రెండు ఒకటే మ్యాచ్ అయితే మీకు గూగుల్ పిన్ వెంటనే రావడానికి ఆస్కారం ఉంటుంది. నేనైతే మొత్తం కరెక్ట్గా ఇచ్చాను, చూద్దాము నాకైతే ఎప్పుడు వస్తుంది. టెన్ డాలర్స్ అయిన తర్వాత నీకు ఐడి వెరిఫికేషన్ అని చెప్పాను కదా, ఐడి వెరిఫికేషన్ చేసిన తర్వాత మనకి టూ నుంచి ఫోర్ వీక్స్లో అయితే వస్తుందంట. ఖచ్చితంగా అయితే మీరు వీడియోస్ చేసుకుంటానే వెళ్ళాలి, మళ్ళీ ఆపితే అది అంతా ఫ్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎవరేమనుకున్నా సరే మీరు వీడియో మాత్రం ఆపొద్దు. సో అది బాగా అనుభవం ఉన్న వాళ్ళకే చెప్ అది అర్థమవుతూ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనకు వన్ ఇయర్ డ్రీమ్ అనమాట. ఈ మానిటైజేషన్ కూడా వన్ ఇయర్ లోపలనే రావాలి. ఇక్కడ నుంచి బ్యాక్ చూస్తారనమాట వాళ్ళు. ఇప్పుడు మనకి ఈ ఈ రోజు ఉంది కదా, ఇక్కడ నుంచి మనకి లాస్ట్ ఇయర్ ఈ రోజు వరకు కౌంట్ చేస్తారనమాట. మొత్తం సబ్స్క్రైబర్స్ ఎన్ని, వాచ్ అవర్స్ ఎన్ని అనమాట. అవన్నీ చేసిన తర్వాత అది ఏదైనా వన్ ఇయర్లో మీరు ఫిల్అప్ అయిపోతే మీకు మానిటైజేషన్కి అయితే ఎలిజిబుల్ ఎలిజిబుల్ అయితే అవుతుంది. అదంతా వన్ ఇయర్ డ్రీము ఎవరికైనా. సో మీరు చాలా కష్టపడి చేస్తారు కాబట్టి ఇంకా ఇక్కడ నుంచి అయితే వీడియోస్ అయితే ఆపొద్దు. ఎందుకంటే మనకి గూగుల్ పిన్ వచ్చాక మీరు వీడియోస్ ఆపితే మళ్ళీ ఛానల్ ఫ్రీజ్ అవ్వడం అలాంటివి అయితే మొత్తం జరుగుతుంది. సో మీరు ఎవరేమనుకున్నా సరే అంతా సిగ్గుపడకుండా అయితే వీడియోస్ చేయాలి. ఆ తర్వాత తిప్పల తర్వాత అనమాట. సో మనకి ప్రాసెస్ అయితే అదనమాట. చెప్పాను కదా క్లియర్గా, మానిటైజేషన్ అండ్ ఐడి వెరిఫికేషన్, తర్వాత గూగుల్ పిన్, తర్వాత మీకు యాడ్సెన్స్, తర్వాత అదనమాట. హండ్రెడ్ డాలర్స్ అయిన తర్వాత మన బ్యాంకింగ్ బ్యాంక్ అకౌంట్లో అయితే అయిపోతాయి. ఎప్పటికప్పుడు పడాలంటే పడవు, టెన్ డాలర్ అయినా పడదు, ట్వంటీ డాలర్స్ అయినా పడవు. చెప్పాను కదా నైంటీ నైన్ డాలర్స్ అయినా పడదు, హండ్రెడ్ డాలర్స్ అయితేనే పడుతుంది అనమాట. సో ఇది గూగుల్ పిన్ ఎప్పుడు వస్తుంది, ఏంటి, ఎలా వస్తుంది అంటున్నారు కదా. సో చాలామందికి ఉంది డౌటు. ఖచ్చితంగా ఇది వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మిగతా వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనమాట. అది బాగా రీచ్ అవుతుంది కదా. సో ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. చాలామందికి ఫస్ట్ ప్రాబ్లమ్స్ అన్నీ నేను చాలా చోట్ల మొత్తం ఆ ఎడ్యుకేషన్ పర్పస్ అంతా చూసి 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 ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను, ఉట్టిగా అయితే చేయట్లేదు. మొత్తం నేను ఏ టు జెడ్ మొత్తం ఫిలప్ చేసుకొని మరి మీకైతే నేను చెప్తా ఉన్నాను అనమాట. సో అదనమాట గూగుల్ పిన్ ఎప్పుడు వస్తుంది అన్నదానికి పాయింట్. సో మీరైతే గూగుల్ పిన్ వచ్చాక వీడియోస్ అయితే ఆపొద్దు, కంటిన్యూగా చేయండి. మీ ఇష్టం, మీరు ఎక్కడికైనా వెళ్ళి చేయండి, కాకపోతే వీడియో పర్ఫెక్ట్ ఉండాలి, కొంచెం కంటెంట్ ఉండేదైతే చేయండి. ఆ ఒక ట్రావెల్ అయినా, టెక్ అయినా సరే, వ్లాగ్స్ అయినా ఏదైనా సరే పర్ఫెక్ట్ అనమాట. మీరు ఖచ్చితంగా అయితే చెప్పాను కదా, వీడియో అయితే ఫాలో అవుతేనే మన అకౌంట్లో మనీ వస్తాయి. ఇన్ని రోజులు కష్టపడతాం కదా వన్ ఇయర్ లోపు. సో మళ్ళీ ఇదంతా వదిలేసి మళ్ళీ వేరే ట్రాక్ చూసుకుందాము, వేరే వర్క్ చూసుకుందామంటే అవ్వదు. ఖచ్చితంగా మీరు ఎందుకంటే ఇప్పుడు మనకి యూట్యూబర్స్ అందరూ ఎక్కువ అయిపోయారు అనమాట. డాలర్స్ కూడా చాలా తక్కువ వస్తున్నాయి ఇప్పుడు, అంతకుముందంటే ఎక్కువ వచ్చాయి, ఎవరు లేరు కాబట్టి. సో ఇప్పుడైతే మనకి ఎక్కువ వస్తుంది, యూట్యూబర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా వీడియోస్ అయితే ఆపుకొని చేయాలి. ఏదో ఒక రోజు క్లిక్ అవుద్దని అందరి బాధ అనమాట. సో సో నేనైనా అదే, ఏదో రోజు క్లిక్ అవుతుందని బాధ అనమాట, అంతే, దాని గురించి అయితే ఏం లేదు. సో మీరైతే కన్ఫామ్గా అయితే ఆ వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేయండి, ఎవరేమనుకున్నా నో ప్రాబ్లం అనమాట. ఇదే అనమాట గూగుల్ పిన్ ఎప్పుడు వస్తుంది ఏంటి అన్నదానికి ఇది ఖచ్చితంగా పోస్ట్లో అయితే వస్తుంది. పోస్ట్ మ్యాన్ నెంబర్స్ అవి మొత్తం తీసుకోండి, అవసరమైతే మీరు కూడా పోస్ట్ దగ్గర వెళ్ళండి, నేను కూడా వెళ్ళి ట్రై చేస్తాను అనమాట. సో మనకి అది వస్తే మనకి ఇంకా ప్రాబ్లం లేదు. అది వచ్చి ఫస్ట్ పేమెంట్ మాత్రం మన అకౌంట్లో పడితే ఇంకా మీకు తిరుగులేదు, ఇంకా ఇంకా ఒక్కసారి పడిందంటే మనకే వస్తుంది, ఇంకా అసలు నో ప్రాబ్లం అనమాట.
సో రీజన్స్ అయితే అవి. సో ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో లైక్ చేయడం వల్ల చెప్పాను కదా, చాలా మందికి రీచ్ అయ్యి ఇట్లానే డౌట్ ఉన్న వాళ్ళు మొత్తం మొత్తం తెలుసుకుంటారు అనమాట. ఎందుకంటే నేను ఫుల్ ఎడ్యుకేషన్ ఆ వీడియోస్ మొత్తం చూసి మరీ నేను అయితే మీకు చెప్పే చెప్పేస్తున్నాను. So six digit pin enter అయితే చేయడానికి చాలా కష్టపడాలి. ఖచ్చితంగా మీరు మానిటైజేషన్ అయినాక ఈ వీడియోస్ ఆఫ్ చేయడం మాత్రం మానేయద్దు. ఏదో ఒక వీడియో కొంచెం కంటెంట్ ఉన్నదైతే అప్లోడ్ చేయండి. నెక్స్ట్ తర్వాత తిప్పల తర్వాత ఎవరు సిగ్గుపడకండి, నో ప్రాబ్లం. ఎవరు ఏదనుకున్నా అసలు నో ప్రాబ్లం అన్నమాట. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.